మతయేసు వార్త ఇరవై నాలుగవ అధ్యాయము యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి అందుకైనా మీరు ఇవన్నీ చూచుచున్నారు గదా రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిల్చి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో ఆమెను ఆయన కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులైన యుద్ధకు ఏకాంతముగా వచ్చి ఇవి ఎప్పుడు జరుగును నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలేమి మాతో చెప్పమనగా యేసు వారితో ఇట్ల నేను ఎవడును మిమ్మను మోసపరచకుండా చూచుకొనిది అనేకులు నా పేరిట వచ్చి నేను క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు మరియు మీరు యుద్ధములను యుద్ధ సమాచారములను గూర్చి వినబోతురు మీరు కలవరపడకుండా చూచుకొని ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు జనము మీదికి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును ఇవన్నీ వేదనలకు ప్రారంభము అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేసి చంపెదరు మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు అనేకులు అభ్యంతరపడి ఒకనికొకడు అప్పగించి ఒకనికొకడు ద్వేషింతురు అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అంతము వరకు సహించు వాడెవడో వాడే రక్షింపబడును మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును అటు తరువాత అంతము వచ్చును కాబట్టి ప్రవక్త అయిన దానియలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గాక యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను మిద్ద మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనాను తీసుకొని పోవుటకు దిగకూడదు పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకొని పోవుటకు ఇంటికి రాకూడదు అయ్యో ఆ దినములలో గర్భిణీలకు పాలిచ్చు వారికి శ్రమ అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాల మందైనను విశ్రాంతి దినమందైనను సంభవించక ఉండవలనని ప్రార్థించుడి లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలుగలేదు ఇక ఎప్పుడును కలుగబోదు ఆ దినములు తక్కువ చేయబడకపోయిన ఎడల ఏ శరీరము తప్పించుకొనడు ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును ఆ కాలం ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి అబద్ధపు క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచన క్రియలను మహత్కార్యములను కనపరచరు ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యంలో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి ఇదిగో లోపల గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడును అలాగే మనుష్య కుమారుని రాకడయ్యు నుండును పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు కాంతిని ఈయడు ఆకాశము నుండి నక్షత్రములు రాలును ఆకాశమందలి శక్తులు కదిలింపబడును అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహి మహామహిమతోను ఆకాశ మేఘారుడై వచ్చుట చూచి భూమి మీద నున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును వారు ఆకాశము యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేతురు అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనిడి అంజూరపు కొమ్ము లేతదై చిగురించినప్పుడు వసంత కాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరి సంగతులన్నీయు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రము గతింపవు అయితే ఆ దినము గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలనైనను కుమారుడైనను ఎరుగరు నోవాహు దినాములు ఎలాగుండెను మనుష్య కుమారుని రాకడయును అలాగునుండెను జల ప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్లి దినము వరకు వారు త్రినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచు నుండి జలప్రలయం వచ్చి అందరిని కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి అలాగుననే మనుష్య కుమారుని రాకడ ఉండును ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు ఒకడు తీసుకొని పోబడును ఒకడు విడిచిపెట్టబడును ఇద్దరు స్త్రీలు తిరుగలి విసురుచుందురు ఒకతే తీసుకొని పోబడును ఒకతే విడిచిపెట్టబడును కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలుకువగా ఉండు ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానుకి తెలిసి ఉండిన ఎడల అతడు మెలుకవగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయుడని మీరెరుగుదురు మీరనుకునని గడియలలో మనిష కుమారుడు వచ్చు గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడైన దాసుడెవ్వడు యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగ చేయబడుంట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు అతడు తన యావదాస్తి మీద వాని నుంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అయితే దుష్టుడైన యొక్క దాసుడు నా యజమానుడు ఆలస్యము చేయుచున్నాడని తన మనస్సులో అనుకొని తన తోడి దాసులను కొట్ట మొదలు పెట్టి త్రాగుబోతులతో త్రినుచు త్రాగుచునంటే ఆ దాసుడు కనిపెట్టని దినములలోను వాడను గడియలలోను వాణి యజమానుడు వచ్చి వాణిని నరికించి వేషదారులతో కూడా వానికి పాలు నియమించాను అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయ్య నుండును